సంగారెడ్డి డిస్ట్రిక్ట్, జహీరాబాద్ డివిజన్, మన జహీరాబాద్ మండల్ ఇది. ఇది మనకి ఏంటంటే బ్లాక్ టాప్ రోడ్. ఈ బ్లాక్ టాప్ రోడ్కి మనకు సబ్ రోడ్ ఉంటుంది. మనకు 33 ఫీట్ మ్యాప్ రోడ్ దారి ఇది. ఈ 33 ఫీట్ మ్యాప్ రోడ్ దారికి మనకి ఏంటంటే ఫస్ట్ బిట్టు మనకు 4 ఎకర్స్ మ్యాంగో గార్డెన్ సేల్కి వచ్చింది. ఇది మన 33 ఫీట్ మ్యాప్ రోడ్ నక్షబడ దారి, గవర్నమెంట్ రికార్డ్ దారి ఇది. దీనికి మనకు 4 ఎకర్స్ నక్షబడ దారికి ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇది మనకు ల్యాండ్ ఉంటుంది. మనకు ఈ రకంగా ఏదైతే కనిపిస్తుందో అది mango garden, pure red soil area, 4 acres, clear title, square bit, direct farmer దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం పెట్టాల్సుకుంటే పెట్టవచ్చు. ఫామ్ హౌస్ అయితే ఆల్రెడీ డెవలప్మెంట్ చేసింది కాబట్టి ఈ రకంగా మనకి స్క్వేర్ బిట్ ఉంటుంది, ఒక బోర్వెల్ ఉంటుంది, దాంతో డ్రిప్ సిస్టమ్ చేసింది ఉంది. మొత్తం గుడ్ మెయింటెనెన్స్ ఉంది, ఎక్సలెంట్ మెయింటెనెన్స్ చేస్తున్నారు వీళ్ళు. ఇది మనకి ఈ రకంగా గేట్ ఉంటుంది, ఈ రకంగా ఫెన్సింగ్ ఉంటుంది. ఇది మన 33 ఫీట్ మ్యాప్ దారి, నక్షవాడ దారి. ఎనీ టైం సంవత్సరకాలం మొత్తం మన కార్ వస్తుంది. బ్లాక్ టాప్ రోడ్కి థర్డ్ బిట్, 33 ఫీట్ మ్యాప్ దారికి ఫస్ట్ బిట్, ఒక రూమ్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ చెట్లలో మనకు ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నారు. ఈ రకంగా మనకు డ్రిప్ సిస్టమ్ చేసి మన కూరగాయలు పండిస్తున్నారు, వెజిటేబుల్స్. ఇక్కడ బోర్ ఉంది. ఇది మన కూరగాయలు, వెజిటేబుల్స్ పండిస్తున్నారు. ఫుల్ వాటర్ సోర్స్, 5 ఇంచ్ కలిగిన వాటర్ కలిగిన బోర్ ఉంది. కూరగాయలు పండిస్తున్నారు. ఇలా ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నారు. ఈ రకంగా డ్రిప్ సిస్టమ్ చేసి ఈ రకంగా ల్యాండ్ కారడానికి దారి కూడా చేసుకున్నారు. ఈ రకంగా ల్యాండ్ ఉంటుంది మనకు. హైదరాబాద్కి 65 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. జహీరాబాద్కి 10 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది NH65 Mumbai హైవేకి. ఈ రకంగా మనకు రూమ్ ఉంటుంది, మనకు కార్ పార్కింగ్ ఉంటుంది. టైటిల్ ఉంది క్లియర్గా ఉంది, డైరెక్ట్ ఫార్మర్. మా ఛానల్ని ఫస్ట్ విజిట్ చేసినా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లో కాస్ట్ వీడియోస్ పెడతా ఉంటాను, చూస్తూ ఉండండి. అర్జెంట్ సేల్కి ఉంది. 55 lakhs per acre చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. 55 lakhs per acre లో కాస్ట్ ఉంది. అర్జెంట్ సేల్కి ఉంది. ఈ రకంగా రూమ్ ఉంది. మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అర్జెంట్ సేల్ ఉన్న వీడియోస్ కూడా పెడతా ఉంటాను, లో కాస్ట్ వీడియోస్ కూడా పెడతా ఉంటాను, చూస్తూ ఉండండి. ల్యాండ్ చూస్తుంటే మొత్తం pure red soil, square bit, north face ఉంటుంది. మనకు వాస్తు కూడా ఉంటుంది. 54 నుంచి ఖాసరా పహాణి, ROR record, EC, sale deed copies అంతా వెరిఫై చేసాం, అంతా క్లియర్గా ఉన్నాయి. ఇమీడియట్ రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు. మీరు కూడా డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని లీగల్ సర్టిఫికేట్ కూడా దీనికి అవైలబుల్ ఉంది.